కరీంనగర్లో విద్యుత్ విప్లవానికి శ్రీకారం. ద్విచక్ర వాహన రంగంలో ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభిస్తూ టీవీఎస్ సంస్థ ప్రతిష్టాత్మకంగా రూపొందించిన అద్భుతమైన ఎలక్ట్రిక్ వాహనం టీవీఎస్ ఆర్బిటర్ ఈ రోజు కరీంనగర్ నగరంలో ఘనంగా లాంచ్ చేయబడింది. ఈ ప్రత్యేక కార్యక్రమానికి Karimnagar Bike Auto Consultant Association President Shri Supreme Javid గారు ముఖ్య అతిథిగా పాల్గొని వాహనాన్ని అధికారికంగా ఆవిష్కరించారు. ఆయనతో పాటు సంఘం నేతలు, సభ్యులు, వాహన రంగ ప్రముఖులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరింత వైభవంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా మాట్లాడిన సుప్రీం జావిద్ గారు, ఇది కేవలం ఒక వాహనం కాదు, భవిష్యత్ తరాలకు అవసరమైన, పర్యావరణ హితమైన, ఖర్చు తగ్గించే, ప్రజలకు అందుబాటులో ఉండే ఒక విప్లవాత్మక ఆలోచన అని అన్నారు.
ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్ లాంచ్ అయింది అన్నట్టు. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చి 1,04,200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
కాలుష్యం లేని ప్రయాణం, ప్రజల ఆరోగ్యానికి భరోసా, petrol భారం తగ్గించే ప్రజా అనుకూల విధానం.
ఐడిసి రేంజ్ వచ్చేసి 158 kilometres company claim చేస్తుంది అన్నట్టు. దీనిలో ఫస్ట్ ఇన్ సెగ్మెంట్స్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకు 14 inch tubeless tyre and cruise control, auto hill hold feature and fall safe, ఇలాంటి అధునాతన ఫీచర్స్ అనేది మనకు ఇందులో ఇంటిగ్రేట్ చేయబడింది అన్నట్టు.
మహిళలు, విద్యార్థులు, పనిచేసే యువతకు ప్రత్యేకంగా డిజైన్. ఈ వాహనం ఏకధాటిగా 4 గంటల వరకు నడిచే సామర్థ్యం, 150 కిలోమీటర్ల వరకు మైలేజ్. పిల్లలు, పనిచేసే మహిళలు, కాలేజ్ అమ్మాయిలకు చాలా సులభంగా ఉపయోగించేలా రూపొందించబడిందని తెలిపారు.
అండ్ మనకు వచ్చేసి ఇందులో ఏరోడైనమిక్స్ 10% ఇంక్రీజ్ అవ్వడానికి ఫీచర్ అనేది ఉంది. అండ్ అండర్ సీట్ స్టోరేజ్ 34 లీటర్స్ యొక్క బూట్ స్పేస్ అనేది ఉంటుంది.
ఈ కార్యక్రమంలో ఆదర్శ TVS Managing Director Tirumala Goud, territory manager Srinath, manager Srinivas, Sai, Karunakar, Sudhakar తదితరులు పాల్గొని వాహనం విశేషాలను వివరించారు.
daily కమ్యూనిటీకి మనకు top speed వచ్చి 68 వరకు టాప్ స్పీడ్ వెళ్ళగలుగుతుంది.
నేటి రాజకీయ, సామాజిక పరిస్థితుల్లో ప్రజలపై భారం తగ్గించే విధానాలే నిజమైన అభివృద్ధి. అలాంటి అభివృద్ధికి ఎలక్ట్రిక్ వాహనాలు బలమైన పునాది. ప్రభుత్వాల ఆలోచనలకు అనుగుణంగా ప్రైవేట్ రంగం ముందుకు రావడం ఇలాంటి కార్యక్రమాల ద్వారా స్పష్టంగా కనిపిస్తోంది. భవిష్యత్తులో టీవీఎస్ ఆర్బిటర్ మార్కెట్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తుందని, ప్రజల జీవితంలో మార్పుకు నాంది పలుకుతుందని వక్తలు విశ్వాసం వ్యక్తం చేశారు.
అసోసియేషన్ ప్రెసిడెంట్ని. గతంలో నేను జస్ట్ 89, 85 నుంచి వెళ్ళి టీవీఎస్ వాళ్ళకు నమ్ముకొని మనం ఈ ఫీల్డ్లో కూడా ఉన్నాం. దానివల్లనే ఇప్పటివరకు టీవీఎస్ ఎప్పటికీ కూడా కస్టమర్కి చాలా బెనిఫిట్స్ ఇచ్చింది. ఇది కొత్త లాంచింగ్ ఆర్బిటీ వెహికల్ అని, ఎలక్ట్రిక్ వెహికల్ 4 అవర్స్ ఛార్జింగ్స్లో 158 కిలోమీటర్ అవుతుంది. జస్ట్ యూత్కి కానీ, అమ్మాయిలకు కానీ, ఫ్యామిలీ పర్పస్ కానీ, బూటు స్పేస్లో కానీ చాలా క్వాలిటీగా ఉంటుంది. నేను కరీంనగర్ ప్రజలతోని కోరుకుంటున్నా, మన టీవీఎస్ బ్రాండ్కి వచ్చి ఈ బండి కొనండి అని నేను కోరుకుంటున్నాండి. Thank you so much.
నా పేరు శ్రీనాథ్ అండి. నేను టీవీఎస్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. I'm taking care of entire Telangana. And ఇది టీవీఎస్ కంపెనీ నుంచి లాస్ట్ మంత్ లాంచ్ అయిన టీవీఎస్ ఆర్బిటార్ బండి అండి. ఇది మనకి ఐడీసీ 168 కిలోమీటర్స్ వరకు వెళ్తుంది ఒక ఫుల్ ఛార్జ్తో. సో ఇది ఉన్న అన్ని వెహికల్స్ ఆ ప్రైజెస్లో one of the best vehicle అని నేను చెప్తానండి.
నా పేరు.